హలో హాయ్, నేను Mukunda Aarya tech YouTube channel. అయితే ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ కొట్టేయండి. ఈరోజు టాపిక్ ఏం లేదు, పైన చూస్తున్నారు కదా ఏఆర్బి. మీకు ఏదంటే ఇష్టం కామెంట్ చేయండి, అలాగే ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. అండ్ నేను ఎందుకు పెట్టినా అంటే అది లోకల్ టెక్నీషియన్ ఏ విధంగా చేస్తారన్నమాట, and genius and talented person B type చేస్తారన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక లేక్ లోకల్ టెక్నీషియన్ని మనం తీసుకుంటే అండ్ ఐటీఐ టెక్నీషియన్ని తీసుకుంటే నిజంగా చెప్తున్నాం, వీడు థీరీ చేస్తాడు. ఐటీఐ పర్సన్ థీరీ చేసి ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. అలాగే లోకల్ టెక్నీషియన్ ఎంతైనా పర్లేదు కూలి వస్తే చాలు అనుకుంటే ఈ విధంగా చేస్తాడు. అయితే మీరు గమనించాల్సింది వర్క్ ఏ విధంగా చేయాలి, చేయించాలనేది మీకు ఉండాలి అండ్ అన్నీ తెలిసి ఉండాలి. కాబట్టి ఈ వీడియో మీకోసమే. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.